నిద్ర ముంచుకొస్తుండటంతో అమెరికాలో ఓ విమాన ప్రయాణికురాలు వెరైటీగా ఆలోచించింది సీట్లో కూర్చుని ఇబ్బంది పడుతూ కునుకు తీయలేక కొత్తగా ఆలోచించింది వెంటనే తన అమలు చేసింది సీట్ల పైన ఉండే లగేజీ కంపార్ట్మెంట్లోకి వెళ్లి హాయిగా నిద్రపోయింది సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్ కు చెందిన విమానంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు న్యూయార్క్ పోస్ట్ వెల్లడించింది విమానంలోని మరో ప్రయాణికుడు తీసిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది ఈ వీడియోని ఇప్పటికే యాభై లక్షల మంది వీక్షించారు ఈ వీడియోని చూసిన నెటిజన్లంతా అవాక్ అయ్యారు రకరకాల కామెంట్లు పోస్ట్ చేశారు ప్రయాణికులకు నచ్చిన సీట్ ను ఎంపిక చేసుకునే అవకాశం సౌత్ వెస్ట్ ఎయిర్ లైన్స్ లో ఉన్నట్లుంది అంటూ ఓ యూజర్ కామెంట్ చేశారు కొందరు విమాన భద్రతపై ఆందోళన వ్యక్తం చేశారు ఇంకొందరేమో ఆమె అసలు అందులోకి ఎలా వెళ్ళగలిగిందబ్బా అంటూ అనుమానం వ్యక్తం చేశారు